ప్రియమైన బీసీ ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, ఇతర ఉద్యమకారులందరికీ ఉద్యమ అభినందనలు. ఇవాళ బీసీలు ఎదుర్కొంటున్నటువంటి అనేక రకాల సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాల మీద ఒక బలమైన రాజకీయ పోరాటాన్ని చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి బీసీ సమాజం భావించ భావించడం జరిగింది. ఈ క్రమంలోనే బీసీలందరి తరఫున, బీసీల పక్షాన, బీసీల కోసం ఓ ప్రత్యేక పోరాటాన్ని నిర్మాణం చేయడంలో స్ఫూర్తి తీసుకొని అనేక రకాల మేధావుల యొక్క, తర్వాత ఉద్యమకారుల యొక్క స్ఫూర్తితోనే మనం తీన్మార్ మల్లన్న నాయకత్వంలో బీసీ ఉద్యమం మరొకసారి కొత్త పుంతలు తొక్కబోతుంది. ఈ నేపథ్యంలో మనందరం కలిసి ఆ నాయకత్వంలో జరుగుతున్నటువంటి వరంగల్ సభను బలమైన ఉద్యమంగా నిర్మాణం చేస్తున్న క్రమంలో విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కుల నిర్మూలన వేదిక తరపున మేము ప్రజలకు కోరుతూ ఉన్నాం. మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ వరంగల్ సభలో బీసీలు ఎదుర్కొంటున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలకు సంబంధించిన విషయాల పట్ల ఒక బలమైన ఉద్యమాన్ని గ్రాస్ రూట్లో కింది స్థాయిలో ఒక బలమైన ఉద్యమం నిర్మాణం చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో లేవనెత్తేటువంటి డిమాండ్లను మేము కుల నిర్మూలన పోరాట సమితి తరపు కుల నిర్మూలన వేదిక తరపున మేము బలపరుస్తూ ఉన్నాం. ఇదే అంశం మీద గత ఐదారు సంవత్సరాలుగా బీసీ మహాజన సమితి, అంతకంటే ముందు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఆ వాదనతో నిలబెడుతూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఇది ఈ ఉద్యమ రూపం తీసుకోవటం అనేది ఒక కొత్త పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. బీసీలకు భూమి లేని బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ భూ సాధనం, భూమి పంపిణీ చేయాల్సిన అవసరం ఉందని, అందుకోసం ఒక సాధన ఉద్యమాన్ని నిర్మాణం చేయడం కోసం ముందుకు రావటం అనేది ఒక శుభపరిణామం. చేతి వృత్తులన్నీ ఇక్కడ కుల వృత్తులు అనాల్సిన అవసరం లేదు. చేతి వృత్తులన్నింటినీ పరిశ్రమలుగా మార్చి వాటికి రా మెటీరియల్ సప్లై చేయాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా బీసీలకు కుల వృత్తులు అనే పదాన్ని కాకుండా ఒక ప్రత్యామ్నాయాన్ని చేతి వృత్తులు మానవ సమాజ పరిణామ క్రమంలో జరిగినటువంటి అనేక రకాల కొత్త ప్రక్రియలకు తావిచ్చినటువంటి, కొత్త వ్యవస్థను తావిచ్చినటువంటి చేతి వృత్తులు అవి చాలా ఉపయోగకరమైనవి, అవి శాస్త్రీయమైనవి. దాన్ని ఎవరైనా చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా వాళ్ళ వాటిని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. వాటి కోసం ప్రభుత్వాలు కూడా సంకల్పం కల్పించుకొని ముందు పోయి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరొక విషయం ఏంటంటే, ఎస్సీ ఎస్టీలకు అట్రాసిటీ ఉన్నట్టుగా బీసీ అట్రాసిటీ కూడా అది అవసరమైంది. ఇవాళ నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ జిల్లాలో గ్రామాభివృద్ధి కమిటీల పేరు మీద, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో గ్రామాభివృద్ధి కమిటీల పేరు మీద వాళ్ళ అగ్రకుల ఆధిపత్య శక్తులు అందరూ కలిసి బీసీ కులాల మీద సామాజిక వివక్షతకు గురి చేస్తూ ఉన్నారు, సామూహికంగా కుల బహిష్కరణలు చేస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మిగతా ప్రాంతాల్లో కూడా రెడ్లు లేదా బ్రాహ్మణులు, కర్మ వెలమలు వివిధ ప్రాంతాల్లో కూడా తెలంగాణ సమాజంలో బీసీల మీద కులపరమైన వివక్షతకు గురి చేస్తూ ఉన్నారు. ఈ వివక్షత కేవలం ఓ తిట్టుపదమే కాకుండా మొత్తం సామాజిక పరంగా భావించి దీని మీద ఒక రాజకీయ పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావించే మేము బీసీ మహాజన సమితి తరపున ఒక ప్రపోజల్ని ప్రభుత్వం ముందు ఉంచాం. అది రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నది. ఆ నేపథ్యం నుంచే ఇవాళ చాలామంది బీసీ బీసీలందరూ దాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో ఇంకొక ముఖ్యమైన మాట చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని లేదా కులపరమైన వివక్షతకు పాల్పడుతున్నటువంటి దాంట్లో బీసీల పాత్ర ఉన్నదన్న మాట వాస్తవమే. కానీ ఆ బీసీల పాత్రలో బీసీలుగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకోసం బీసీ సమాజం అంతా నాయనా మీరు మిగతా తోటి బీసీ దళిత కులాల పట్ల వివక్షపూరితమైన ధోరణి అది సరైనది కాదు. ఆ సరైన విధానం లేకపోవటం చేస్తేనే మంచిదనేది మేము భావిస్తున్నామని మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఇది బీసీ సమాజానికి ముందు పెద్ద సవాలుగా మారబోతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బీసీ సమాజంలో ప్రధానంగా కులపరమైన వివక్షత, దాంతోపాటు అంటరానితనానికి సంబంధించిన విషయాన్ని బీసీ సమాజం అంతా అది యాదవ, గొల్ల, కుర్మ, గౌడ, పద్మశాలి, మున్నూరు కాపు రకరకాల కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరినీ, ఇవి కాకుండా మంగలి, చాకలి, వడ్డెర, తర్వాత వడ్ల, కమ్మరి, అవసల రకరకాల కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరూ, వాళ్ళతో పాటు సంచార జాతులుగా చెప్పబడుతున్న వాళ్ళందరినీ కూడా కులం పేరుతో వాళ్ళ పేర్లనే తిట్టుపదంగా మారుస్తూ ఉన్న, తిట్టుపదంగా భూతుపదంగా పిలుస్తూ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో దాన్ని అట్రాసిటీ కింద చూపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలో దృష్టి పెట్టుకొనే ఈ అట్రాసిటీ యాక్టు బీసీలకు కూడా వర్తింపచేయాలనే డిమాండ్ని ముందు తీసుకుపోవటం అనేది చాలా అవసరమైనదని భావిస్తున్నాం. మరొక అంశం ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ప్రభుత్వాలు కుట్రపూరితంగా రిజర్వేషన్లు అమలు చేయడంలో విఫలమవుతున్నాయి, ఫెయిల్యూర్ చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే బీసీలకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో వాటిని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని తీసుకొచ్చి ఇవాళ ప్రతిభ ఉన్నా లేకపోయినా ప్రతిభ ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్లకు ఇవ్వాల్సిన సీట్లను ఇవ్వకుండా వాళ్ళు కుట్రపూరితంగా అగ్రకుల పేదలకు ఇస్తున్నారు లేదా అగ్రకులాలకు కట్టబెడతా ఉన్నారు. ఇవాళ మొన్నటి గ్రూప్ వన్ ఉద్యోగస్తులు కావచ్చు, మిగతా ఏ ఉద్యమైనా కావచ్చు. కాబట్టి అట్లా మొత్తంగా తీసుకున్నా కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మూలంగా ప్రతిభ ఉన్నటువంటి ప్రతిభ ఉన్నటువంటి ప్రతిభ మీ ఒక్కడి సొత్తు కాదు, ప్రతిభ మాకు కూడా ఉందని చెప్పి నిరూపించుకునేటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కుట్రపూరితంగా దారి మళ్లించి లేదా డైవర్ట్ చేసేటువంటి లేదా తొలగించేటువంటి కుట్ర వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు చాలా స్పష్టంగా నిర్మోహమాటంగా ప్రకటిస్తూ ఉన్నాయి. ఆ ప్ర ఆ క్రమంలోనే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో ప్రతిభ ఉన్నా లేకపోయినా లాంగ్ అంటే చాలా దూరంలో ఉన్నటువంటి ర్యాంకర్స్ని తీసుకొచ్చి వాళ్ళు ఉద్యోగాలు లేదా సీట్లలో భర్తీ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది కూడా మనం దీన్ని ఖండించి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను మనం తొలగించాలని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక ముఖ్య విషయం, ఈ ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ప్రైవేటు బిల్లును ప్రవేశపెట్టిన దాంట్లో మన బూర నర్సయ్య గౌడ్ మాజీ ఎమ్మెల్యే భూ భువనగిరి ఎంపీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన Congress T R S party T R S party తరఫున టీఆర్ఎస్ పార్టీ అనుసంధానంగానే టీఆర్ఎస్ పార్టీ అనుబంధంగానే దాని కనుసనలోనే ప్రైవేట్ బిల్లు ప్రవేశపెట్టాడు. ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయమని చెప్పి అది అన్న వెంటనే కేంద్ర ప్రభుత్వం దాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. అది వల్ల ముందు ముందుంచి తీసుకుపోతూ ఉన్నది. ఇంక దీనికి ఉదాహరణ మొన్నటి మొన్న బి ఎస్సీల సారీ మహిళలకు రిజర్వేషన్లు కావాలనే ప్రతిపాదనతో తీసుకొచ్చినా కూడా ఇప్పటికీ వన్ ఇయర్ అవుతుంది తీసుకొచ్చి, అది ఇప్పటికి అమలు చేయలేదు. కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని అమలు చేయడంలో చిత్తశుద్ధి కల్పించినట్టుగా మహిళా రిజర్వేషన్లో చిత్తశుద్ధి కల్పించలేదు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మహిళా రిజర్వేషన్ బిల్లులో కూడా కేవలం అగ్రకుల భూస్వాములకు, ధనస్వాములకు, పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు తొత్తులుగా ఉండే వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వాలనే సంకల్పం కాకుండా ఈడబ్ల్యూ ఈ బీసీ మహిళా రిజర్వేషన్లో కూడా మహిళా రిజర్వేషన్లో కూడా ఓబీసీ రిజర్వేషన్లు అమలు చేయాల్సిన అవసరం ఉంది అని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ నేపథ్యాన్ని దృష్టి పెట్టుకొని అటు ఫ్రీ పబ్లికేషన్ అంటే ఫ్రీకి సంబంధించిన దాంట్లో ముఖ్యంగా విద్యారంగంలో ఇవాళ ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ ఉంది. నేను ఇక్కడ తప్పటట్లేదు, ఎస్సీ ఎస్టీని తప్పుపడుతున్నట్టు మాట్లాడుతున్నట్టు అనుకోవటం పొరపాటు. ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది, అగ్రకులాలకు రాజ్యం వాళ్ళదే కాబట్టి వాళ్ళు అందుకుంటున్నారు. ఇవాళ మెజారిటీ పీపుల్ దాదాపు డెబ్బై ఎనభై శాతం వివిధ విద్యా విద్య విద్యా సంస్థలలోకి ఎంటర్ అవుతున్న వాళ్ళు బీసీలు ఉన్నారు. ఆ బీసీలకు విద్యారంగంలో అవకాశాలు కల్పించడంలో లేదు. అందుకని ప్రొఫెషనల్ కోర్సుల్లో ఇవాళ బీసీలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ని కేవలం ముప్పై శాతం thirty five thousand rupees engineering కాలేజీల్లో ఎక్కువ ఇస్తున్నారు, మిగతా దాంట్లో తక్కువ తక్కువ ఇస్తున్నారు. ఇవి ఈ విధానం సరైనది కాదు. మనం బీసీ విద్యార్థులందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అందుకని free education K G to P G వరకు మీరు ఎవరికైనా ఇవ్వండి, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అది బాధ్యతాయుతమైన నాణ్యమైన బాధ్యతాయుతమైన సామాజిక బాధ్యతతో ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాటికి నిధులు కూడా బంది అధికంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇటు రేస్ట్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉద్యమ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ మరొకసారి బీసీ ఉద్యమాన్ని మరి మరింత ముందుకు తీసుకుపోదామని చెప్తూ, దీన్ని కొనసాగిద్దామని చెప్తూ, అందరం భాగస్వామ్యమై దీన్ని విజయవంతం చేద్దామని చెప్తూ కృతజ్ఞత తెలియజేస్తూ వారి నాయకత్వంలో, బీసీల నాయకత్వంలో మరో ఉద్యమ నిర్మాణం చేసుకొని ముందు పోయి మన హక్కుల్ని సాధించుకోవటం మన బాధ్యతగా భావించాల్సిన అవసరం ఉందని చెప్తున్నాం. ఒక్క విషయాన్ని మరొక విషయాన్ని ఇక్కడ నొక్కి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ దేశంలో ప్రధానంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీల మీద జరుగుతున్న అట్రాసిటీకి సంబంధించిన దాంట్లో భాగస్తులుగా అట్రాసిటీ అట్రాసిటీ గురి చేస్తున్న దాంట్లో భాగస్తులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చట్టపరంగా నేరపూరితంగా భావించి వారిని శిక్షార్హులుగా చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రభుత్వం చట్టమే చేయాల్సిన కుల వ్యవస్థలే ఈ కారణం కాబట్టి దాన్ని రద్దు చేస్తూ చట్టం చేయాల్సిన అవసరం ఉంది. కింది కులాల మీద దాడులు చేస్తున్న బీసీ సోదరులకు, బీసీ సమాజానికి మా తరపున ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఒక హత్య ఉన్మాదానికి తెరలేపకండి. మనం అందరం కలిసి ఉండాల్సిన వాళ్ళం, కలిసి మన హక్కుని సాధించుకోవాల్సిన అవసరం అవసరం ఉన్న వాళ్ళం. కాబట్టి మీరు నేరపూరితంగా వ్యవహరించకూడదు. ఇవాళ నిన్న కాక మొన్న సూర్యాపేట జిల్లాలో జరిగిన ఒక ప్రేమోన్మాదానికి సంబంధించిన దాంట్లో ఆ ఉన్మాదాన్ని తెగనరకాల్సిన అవసరం ఉంది. ఉన్మాదం అది భయంకరమైనది. ఒక తోటి మనిషిని క్రూరంగా చంపేటువంటి దుర్మార్గమైన ఆలోచన విధానమే అది ఒక అహంకారపూరితమైనది. అది ఒక ఆధిపత్యానికి, అణచివేతకు కేంద్రం అవుతుంది. ఈ స్ఫూ ఈ స్ఫూర్తిని తొలగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది స్ఫూర్తిగా అనకూడదు, దాన్ని దాన్ని తొలగించుకోవటం బాధ్యతగా ఫీల్ కావాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని మనం చాలామంది మేధావులందరూ తయారు చేసినటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు చేయటంలో మనవంతు బాధ్యతగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. తోటి మనుషుల్ని ప్రేమించటం నేర్చుకుందాం, జీవుల్ని ప్రేమించటం నేర్చుకుందాం, పక్షి పక్షి ప్రేమించటం నేర్చుకుందాం అని చెప్తూ మరొకసారి అట్లాంటి దుశ్చర్యలకు పాల్పడవద్దని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ మాట మాట్లాడడానికి ఒక బలమైన కారణం కూడా ఉంది. బీసీలకు అట్రాసిటీ కావాలి అనే డిమాండ్ వచ్చినప్పుడు బీసీలకు సంబంధించిన దాంట్లో పర్టికులర్గా బీసీ సమాజం మిగతా కులాల మీద కులపూర్వ కులపరమైన వివక్షతకు, అంటరానితనానికి ప్రదర్శిస్తే, లేదా బహిష్కరణ, కుల బహిష్కరణకు, సామూహిక బహిష్కరణకు ప్రదర్శిస్తే అది చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెట్టబడతాం. తోటి మనిషిని ప్రేమించలేని వాళ్ళు తమ కులంలో తమ కంటే కింది కులాలను కూడా ప్రేమించలేని ఈ సమాజానికి వాడి ఈ సమాజానికి ఏం చేయదలుచుకుంటుంది అది నేరపూరితమవుతుందని చెప్పేసి అది సమాజం అంతా అంగీకరించదు. కాబట్టి ఆ వైపు ఆలోచించొద్దని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.